Mega prince Varun Tej ఈ మధ్య కాలంలో వరుస పరాజయాలు ఎదుర్కొంటున్నారు. బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని చాలా కష్టపడుతున్నాడు. కానీ కష్టానికి తగ్గ ఫలితం మాత్రం దక్కడం లేదు. యాక్షన్ సినిమాలు చేసినా, పీరియాడికల్ డ్రామాల్లో నటించినా ఏవీ వర్కౌట్ అవ్వడం లేదు. రిజల్ట్ సంగతి పక్కన పెడితే మెగా హీరో సినిమాలు మినిమం ఓపెనింగ్స్ కూడా రాబట్టలేకపోవడం ఆందోళన కలిగించే విషయం. varun tej నటించి matka చిత్రం ఆడియన్స్ను ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. కరుణ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ pan Indian periodic drama box office వద్ద డిజాస్టర్గా మారింది. పెద్ద మొత్తంలో ఖర్చు చేసిన నిర్మాతలకు భారీ నష్టాలను మిగిలించింది. అంతకుముందు వరుణ్ సోలో హీరోగా నటించిన గాండీవధారి అర్జున, గని, ఆపరేషన్ వ్యాలంటైన్ చిత్రాలు కూడా ఘోర పరాజయాలను చవిచూసిన సంగతి తెలిసిందే. ఇలా బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్ పడటంతో varun tej స్క్రిప్ట్ సెలెక్షన్, దర్శకుల ఎంపికపై విమర్శలొస్తున్నాయి. డిఫరెంట్ జోనర్స్లో సినిమాలు చేస్తున్న ఆడియన్స్ రిజల్ట్ తెస్తుండటంతో వరుణ్ సైతం తన తదుపరి ప్రాజెక్టు విషయంలో మరింత జాగ్రత్తగా వ్యవహరించాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా నెక్స్ట్ మూవీని సెట్ మీదకు తీసుకెళ్లడానికి కాస్త టైం తీసుకుంటున్నాడని, కొన్నాళ్ల బ్రేక్ తీసుకునే ఆలోచన చేస్తున్నాడని రూమర్స్ వినిపిస్తున్నాయి. varun tej ఇప్పటికే యూవీ క్రియేషన్స్ బ్యానర్లో మేర్లపాక గాంధీ దర్శకత్వంలో ఓ సినిమా కమిట్ అయ్యారు. ఇది Rayalaseema backdrop horror comedy movie. ఇందులో హీరో పాత్రలో కాస్త నెగిటివ్ షేడ్స్ ఉంటాయని టాక్. matka Release అయిన వెంటనే గాంధీ చిత్రాన్ని సెట్ మీదకు తీసుకెళ్తారని అందరూ భావించారు. అయితే ఇప్పుడు వరుణ్ నిర్ణయంతో ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అవ్వడానికి ఇంకాస్త టైం పట్టొచ్చని వార్తలొస్తున్నాయి. ఇక టచ్ చేసి చూడు ఫేమ్ విక్రమ్ సిరికొండ చెప్పిన కథకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు varun tej. మైత్రి మూవీ మేకర్స్ ప్రొడక్షన్లో ఈ ప్రాజెక్ట్ రూపొందించాల్సి ఉంది. కాకపోతే ప్రస్తుతానికి మెగా హీరో తన తదుపరి ప్రాజెక్ట్ కోసం కాస్త విరామం తీసుకోవాలని అనుకుంటున్నారట. స్క్రిప్ట్ సెలక్షన్ విషయంలో పునః పరిశీలన చేస్తున్నారట. ఈ గ్యాప్లో మరికొన్ని కొత్త స్క్రిప్టులు కూడా వింటున్నాడని అంటున్నారు. ఏదేమైనా varun tej తన క్రెడిబిలిటీని తిరిగి పొందడానికి ఖచ్చితంగా మినిమం గ్యారంటీ మూవీతో రావాల్సిన అవసరం ఉంది. matka మూవీకి కనీస ఓపెనింగ్స్ కూడా రాలేదంటే హార్డ్ కోర్ మెగా ఫ్యాన్స్ కూడా థియేటర్లో ఈ సినిమా చూడలేదని అనుకోవచ్చు. కాబట్టి మళ్ళీ మెగా ప్రిన్స్ తిరిగి పుంజుకోవడానికి, ఇండస్ట్రీలో తన స్థానాన్ని తిరిగి పొందడానికి ఈసారి తప్పకుండా హిట్ కొట్టాల్సి ఉంటుంది. మరి దీనికోసం వరుణ్ ఎలాంటి అప్రోచ్తో ముందుకు వెళ్తాడో చూడాలి.